నా పుట్టింటి తరఫున ఉన్న ఒక్కగానొక్క దిక్కు నువ్వే కదా.
ఓ, ఎక్కడికి వెళ్ళలేదక్కయ్య, ఊళ్ళోనే ఉన్నాను.
ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు, ఎలా ఉన్నావు?
ఊళ్ళో ఉండి నాకు కనపడకుండా ఉన్నావా?
ఉంది, ఇళ్ళమట ఊళ్ళమట తిరిగి కనపడ్డాను. నేనేం మామూలు మనిషినా? నేను చట్టాన్ని గౌరవించే వ్యక్తిని. నా కృషిని గుర్తించి ప్రభుత్వం వారు వారి గెస్ట్ హౌస్ లో నన్ను రెస్ట్ తీసుకోమన్నారు. వారి భోజనాలే, వారి కాపీలే, వారి పలారాలే.
ఎంత అదృష్టం, ఎంత అదృష్టం.
సూర్యచంద్రులను చూసే అవసరం కూడా లేదు నాకు. ఎత్తైన గోడలు, చుట్టూ పోలీస్ పరివారం, బందోబస్తు, ఇంపైన గదులు. ఆ గదిలో కాలు మీద కాలేసు కూర్చుని భవిష్యత్తును గురించి బ్రహ్మాండమైన ప్లాన్లు వేసుకోవడం తప్ప నాకు వేరే పనే లేదు.
ఏమి యోగం, ఏమి యోగం, అందరికీ కావాలంటే మాత్రం పడుతుందట్రా. తమ్ముడు, మన చిన్నప్పుడు అమ్మ చెప్పేది మన ఇద్దరి జాతకాల్లోనూ రాజయోగం ఉందట్రా. అది సరే గాని ఆఖరికి పోనీ మీ మేనల్లుడు బారసాలకైనా వస్తావని 1000 కళ్ళతో ఎదురు చూసావు నేను మీ బావగారును.
నాకు రావాలనే ఉందక్కయ్య, కానీ ఎలా రాని చెప్పు. నేను బయటికి బయలుదేరాలంటే చుట్టూ బోల్డ్ మంది పోలీసులు, బందోబస్తు. నాకు ఆ హడావిడి కిట్టదు. పోనీ వాళ్ళకి తెలియకుండా రహస్యంగా వచ్చేద్దాము అంటే అనవసరంగా వాళ్ళ ఉద్యోగాలు పోతాయి.
అయ్యయ్యో, నా పుట్టింటి తరఫున ఉన్న ఒక్కగానొక్క దిక్కు నువ్వే కదా.
ఓ.